అమర్ పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటే మనోహరి అక్కడి నుంచి కంగారు పడిపోతూ వస్తూ ఉన్నది అమర్ గమనిస్తాడు. గమనించి ఇంకా మనోహరి దగ్గరికి వెళ్తాడు. ఏంటి మనోహరి, ఇంటి దగ్గర నుంచి రానని చెప్పావు, పోలీస్ స్టేషన్ దరిదాపుల్లోనే వాడుంటే నేను రానని చెప్పావు, అంత కోపంగా అక్కడ అలా చెప్పేసి ఇక్కడ ఏం తెలియనట్టు సడన్గా అలా వచ్చేసావేంటి, ఏం జరిగింది అని చెప్పేసి ఇంకా అమర్ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. ఎందుకు అసలు వచ్చావు, ఏమైందని వచ్చావు అని చెప్పేసి ఇంకా అలా అమర్ అడుగుతూ ఉంటాడు. ఇంతలో ఇంకా మనోహరి అంటుంది, అయినా ఆరుని చంపింది ఎవరా అని చెప్పేసి అలా ఆలోచించుకుంటూ బయలుదేరాను అమర్, నేను ఖచ్చితంగా ఆ ఆరుని చంపిన వాడిని చూడాలి, వాడిని ఊరికే వదలకూడదు, అందుకే వాడిని చూడాలనేసే వచ్చాను అని చెప్పేసి మనోహరి కవర్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఆయన అదంతా అవసరం లేదు, వాడిని ఏం చేయాలో నాకు బాగా తెలుసు, వాడి విత్ ప్రూఫ్స్తో సహా నాకు దొరికాడు అని చెప్పేసరికి మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. అవునా, ఏం ప్రూఫ్ దొరికింది అని చెప్పేసి మనోహరి అడుగుతూ ఉంటుంది. వాడి ఫోన్ దొరికింది అని చెప్పగానే ఒక్కసారిగా మనోహరి షాక్ అవుతుంది. ఇంకా ఆ ఫోన్లో ఉన్న ఆధారాలు బట్టి వాడు ఎవడు, ఎక్కడి నుంచి వచ్చాడు అన్నీ తెలిసిపోతాయి, అలాగే వాడిని ఎవరు చంపమన్నారో కూడా తెలిసిపోతుంది అని చెప్పేసరికి మనోహరికి ఒక్కసారిగా షాక్ అయి అలా గుండె పట్టుకుంటుంది. ఇది ఇవాల్టి ప్రోమో. మరి ఎపిసోడ్ కోసం వెయిట్ చేద్దాం. Thank you for watching.